హాయ్ అండి, నమస్తే. నేను మీ దేవి. Welcome to nade creations. ఈరోజు వీడియోలో మనం సొరకాయతో బ్రేక్ఫాస్ట్, డిన్నర్ అలాగే స్నాక్స్గా తీసుకోవడానికి వీలుగా ఉండే ఒక టేస్టీ రెసిపీ సొరకాయ అప్పాలని ఎలా చేసుకోవాలో చూద్దాం. వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అంచుల్లో క్రిస్పీగా, మధ్యలో సాఫ్ట్గా, ఇదైతే తిన్న కొద్దీ అలా అలా తినాలనిపిస్తూనే ఉంటుంది. దీనికి కాంబినేషన్గా ఇలా ఆనియన్ చట్నీ చేసుకుంటే టేస్ట్ అయితే ఇంకా అదిరిపోతుంది. చాలా సింపుల్గా అప్పటికప్పుడు మనం ఎటువంటి శ్రమ లేకుండా చేసుకోగలిగే ఈ సొరకాయ అప్పాలని ఎలా చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. సొరకాయ రెసిపీ కోసం ఇలా సొరకాయని తీసుకోండి. దీన్ని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత మీకు కావలసినంత పీస్ని కట్ చేసుకోవాలి. ఇలా ఒక పీస్ని కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి పీల్ ఆఫ్ చేసేయండి. ఇలా పీల్ ఆఫ్ చేసుకున్న తర్వాత దీన్ని గ్రేట్ చేసుకోవాలి. ఇది లేతగా ఉండే సొరకాయ కాబట్టి నేను మధ్యలో గింజలు తీయాల్సిన అవసరం లేకుండా గ్రేట్ చేసేసుకోవచ్చు. ఒకవేళ మీరు తీసుకున్న సొరకాయ కనుక కొంచెం ముదరగా ఉన్నట్టయితే గింజలు రాకుండా గ్రేట్ చేసి పెట్టుకోండి. ఇలా ఒక గ్రేటర్ని తీసుకొని ఇలా చూడండి, మనకి త్రీ సైజెస్లో మనకి ఇలా హోల్స్ వస్తాయి కదా, ఇందులో ఈ మీడియం సైజుని పెట్టుకొని దీన్ని మనం ఇప్పుడు గ్రేట్ చేసుకుందాం. చూడండి, మనకి ఇలా తురుము అయితే వస్తుంది కదా, ఇలా మొత్తం దీన్ని గ్రేట్ చేసేసుకోవాలి. చూడండి, ఇది మనకి ఇలాగా తురిమేసుకున్నాం. ఇప్పుడు ఇలా ఒక మిక్సర్ జార్ తీసుకుని దానిలో ఒక పది వరకు పచ్చిమిర్చి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా అల్లం, కొద్దిగా సాల్ట్ వేసి మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసు తీసుకొని దీంట్లో మనం తురిమి పెట్టుకున్న ఈ సొరకాయ మిశ్రమాన్ని ఇలా వేసేసుకుందాం. ఈ మిశ్రమంలో మనం దంచి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం పేస్ట్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, అలాగే కొద్దిగా బియ్యపిండి కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోండి. దీంట్లో వాటర్ అయితే ఏమీ వేయక్కర్లేదు. ఆల్రెడీ మనకు ఆనపకాయలో వాటర్ ఉంటుంది, ఆనియన్స్లో వాటర్ ఉంటుంది కాబట్టి ముందు దీన్ని ఇలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదా, ఇందులో ఇంకొంచెం బియ్యపిండి అయితే పడుతుంది, వేసేస్తున్నాను. అంటే మనం తీసుకున్న సొరకాయకి అయితే ఇలా ఒక కప్పు బియ్యపిండి అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మీరు తీసుకున్న ఆనపకాయలో వాటర్ క్వాంటిటీని బట్టి మీరు బియ్యపిండిని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా మనం పిండి అయితే కలిపేసుకున్నాం. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ పిండిలోనే ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకుని వాటర్ మొత్తం తీసేసిన ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పెసరపప్పుని వేసేసుకొని ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసేయండి. ఇందులో కావాలంటే మీరు నానబెట్టిన శనగపప్పునైనా వేసుకోవచ్చు.
అలాగే కాకుండా క్యారెట్, క్యాప్సికమ్ ఇలా ఏ వేసుకున్నా బాగానే ఉంటుంది. నేనైతే ఇవి మాత్రమే వేసాను. ఇలా మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఒక టెన్ మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఒక టెన్ మినిట్స్ పాటు ఇలా ఉంచేసుకుందాం. ఈ పిండి మనకి చక్కగా సెట్ అయిపోయిందండి. ఇప్పుడు దీంతో మనం అప్పాలు వేసుకుందాం. స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసి ఈ ఆయిల్ మొత్తాన్ని ప్యాన్ అంతటికి పట్టించేయాలి. దీనికి ఆయిల్ కూడా మనకి ఎక్కువగా పట్టదు. ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత కొద్దిగా తెల్ల నువ్వుల్ని ఇలా చల్లేసుకుందాం. ఇప్పుడు చేతికి కొద్దిగా ఇలా ఆయిల్ని గ్రీజ్ చేసుకొని ఇలా పిండి ముద్దను తీసుకొని దీనిలో పెట్టేసి ఇలా ఒత్తేసుకోవాలి. ఇలా ఈవెన్గా ఒత్తేసుకున్న తర్వాత ఈ సైడ్ ఉన్న నువ్వులు కూడా మనం ఇందులోకి అడ్జస్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి చక్కగా దీన్ని రోస్ట్ చేసేయండి. అయితే వీటిని కేవలం బ్రేక్ఫాస్టే కాదు, మనం స్నాక్స్గా కూడా తీసుకోవచ్చు అని చెప్పాం కదా, అవి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఈ ప్యాన్ని వేరే స్టవ్ మీదకి మార్చేయండి. దీని మీద ఇలాగా కట్లెట్స్ ప్యాన్ పెట్టేసుకొని దీంట్లో కొద్దిగా ఆయిల్ని వేసుకుందాం. ఇప్పుడు ఈ ఆయిల్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటి మీద కూడా కొద్దిగా నువ్వుల్ని వేసేసుకుందాం. వీటిలో కూడా చిన్న పిండి ముద్దను తీసుకొని ఇలా పెట్టేసుకోవడమే. ఇలా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని మీద కూడా మూత పెట్టేసుకుని చక్కగా రోస్ట్ చేసేసుకోవచ్చు. మీరు ఇలా కాకుండా వీటిని డీప్ ఫ్రై చేసుకుని వడలా కూడా చేసుకోవచ్చు. ఇది మనకు చక్కగా అయిపోయింది. రెండో వైపు టర్న్ చేసేద్దాం. ఇలా రెండో వైపు కూడా ఒక టూ మినిట్స్ పాటు కాల్ చేసుకోండి. మరి మనం ఆయిల్ అది వేయాల్సిన అవసరం లేదు. ఇది మనకు రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా సేమ్ ప్రాసెస్ని రిపీట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి చూద్దాం. ఇవి కూడా మనకు చక్కగా రోస్ట్ అయిపోయాయి. ఇప్పుడు రెండో వైపు కూడా కొంచెంసేపు కాలనిద్దాం. ఇవి కూడా రెడీ అయిపోయి ఇప్పుడు మనం వీటిని కూడా తీసేసుకుందాం. అంతేనండి, టూ డిఫరెంట్ వేస్లో మనకి సొరకాయ అప్పాలు అయితే రెడీ అయిపోయి స్నాక్స్గా చేసుకోవాలంటే ఇలా చేసుకోవచ్చు, మనం బ్రేక్ఫాస్ట్కైనా డిన్నర్కైనా చేసుకోవాలంటే ఇలా చేసుకోవచ్చు. ఇవైతే చే టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా హెల్దీవే కాబట్టి ఎవరైనా వీటిని చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి రెసిపీని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నాదే క్రియేషన్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.